ఇక Soyam Bapu Rao. సో సోయం బాపురావుకు సంబంధించినంత వరకు ఉండేటటువంటి జనాభిప్రాయం ఏంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి? ముందుగా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే బాపురావుకు సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్లో నెంబర్ వన్, ప్రస్తుతం ఆదిలాబాద్ ఎంపీగా ఉండడం ఆయనకు కలిసి వచ్చే అంశం. నెక్స్ట్, ఆదివాసీ ఉద్యమానికి నేతృత్వం వహించారు, సో వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి అది కూడా ఆయనకు కలిసి వచ్చే అంశం. మరోవైపు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన ప్రభావం చూపించగలరు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఉంది. ఇక సోయం బాపురావుకు సంబంధించినటువంటి మైనస్ పాయింట్స్ విషయంలోకి వద్దాం. సో మైనస్ పాయింట్స్లో పార్టీ కార్యక్రమాలకే పరిమితం అవుతున్నారు తప్ప ప్రజల్లో తిరగట్లేదు అనేటువంటి అభిప్రాయం ఉంది, ఇది ఒక మైనస్. నెక్స్ట్, ఎస్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో కూడా ఉండరు అనే అభిప్రాయం కూడా ఈయన పైన కనిపిస్తోంది. నెక్స్ట్, ఎంపీ ల్యాండ్స్ సొంతానికి వాడుకున్నానని స్వయంగా చెప్పడం సోషల్ మీడియాలో కూడా పెద్ద వైరల్ అయింది, దానిపైన కూడా ఆయన ఆ జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇవన్నీ కూడా ఆయనకు సంబంధించినటువంటి మైనస్ డీటెయిల్స్.